Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో రాష్ట్రాల్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, బంగారు ధరలు అనేది ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరుగుతూ ఉన్నాయి కదా. అలాగే ఈ మధ్యకాలంలో చూసుకుంటే బంగారు ధరలు చాలా హెచ్చు మార్పులు అనేది జరిగాయి. చాలా వరకు అయితే కూడా బంగారం తగ్గుముఖం అయితే పట్టింది. బంగారము వెండి రెండు చాలా వరకు అయితే తగ్గుతూ వస్తున్నాయి ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరుగుతూ ఉంది. ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది. అలాగే బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా ధరలు అనేది అలాగే వస్తుంటాయి. ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఎలా ఉన్నది బంగారు ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,855 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 88,550 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 70,840 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,660 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 96,600 వద్ద సేల్ అవుతుంది 10 గ్రాములు వచ్చి. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 77,280 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు భారీగా తగ్గాయి కదా. అలాగే వెండి ధరలకి వెళ్దాం. వెండి కూడా తగ్గింది ఫ్రెండ్స్. వెండి ఒక గ్రామ్ వచ్చి 108 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,08,000 వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తుంది. అలాగే ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.